వికారాబాద్ జిల్లా తాండూరులో మరో కార్పొరేట్ పాఠశాలపై మండల విద్యాధికారి చర్యలకు సిద్ధమయ్యారు. పట్టణంలోని శివాజీ చౌక్ ప్రాంతంలోని నారాయణ పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఓ ఇంట్లో చడిచప్పుడు కాకుండా విద్యార్థులకు పుస్తకాలను విక్రయిస్తున్న సమయంలో బీసీ జేఏసీ నాయకులు యాజమాన్యాన్ని నిలదీశారు. బీసీ జేఏసీ నాయకుల ఫిర్యాదు మేరకు నేడు ఉదయం విద్యాధికారి వెంకటయ్య గౌడ్ పుస్తకాలను విక్రయిస్తున్న గదిని పరిశీలించి యాజమాన్యం సమక్షంలో ఇంట్లో ఉన్న పుస్తకాలను సీజ్ చేసి కార్యాలయానికి పంపారు. ఈ సందర్భంగా విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలను విక్రయిస్తున్న పాఠశాలపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
పెట్టి అమ్ముతున్నారు, లేట్ ఎట్లా పెడుతున్నారు అంటే మేము దానికి మళ్ళీ వేరే వేరే ప్రొసీజర్లు అంటే వాస్తవాల పరిధిలో మేము పనిచేస్తాం. మాకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్న పరిధిలో మేము పనిచేస్తాం.
కార్పొరేట్ పాఠశాలల తీరుతో విద్యాశాఖకు తలవంపులుగా వస్తున్నాయని అన్నారు.
తప్పకుండా అదే చేస్తారు. వీళ్ళకి మార్కెట్ యార్డ్ రికమెండ్ చేస్తున్నాము. ఇంకోసారి రాష్ట్రానికి యూకే ఆఫీస్ వాళ్ళు రికమెండ్ చేస్తున్నాము.
విద్యాశాఖ రూల్స్ను అతిక్రమిస్తే అట్టి పాఠశాలను రద్దుకు వెనుకాడబోమని అన్నారు.
ఇంకోసారి ఇట్లనే స్కూల్ సీజ్ చేస్తాం, స్కూల్ సీజ్ చేస్తాం, నోటీస్ ఇచ్చి స్కూల్ సీజ్ చేస్తాం.
ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు పాల్గొన్నారు.
అది ఆ పేపర్తో
అవన్నీ చూడని చూస్తారు కాకుండా.
లేదు,
రాత్ రాత్ కలిసి.
జేఏసీ నాయకులు భాను భాను గారు, అదేవిధంగా సాయి కుమార్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నారాయణ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపల్స్లో కాదు, బయట ఒక రూమ్లో స్కూల్ పుస్తకాలు పెట్టి అమ్ముతున్నారని చెప్పేసి. అది నిన్న నేను అందుబాటులో లేను, వికారాబాద్ లేట్ అవర్స్ రావడం జరిగింది కాబట్టి నేను రాలేకపోయినాము. అదే అదేవిధంగా రాత్రి కూడా మరి DO కూడా ఫోన్ చేయడం జరిగింది. వీళ్ళు నాకు night nine thirty ten o'clock madam phone చేసి ఉదయం పోయి ఇమీడియట్గా విజిట్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి DO Vikarabad ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి పుస్తకాలు అమ్ముతున్న మాట వాస్తవమని ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు మారడం లేదు. స్కూల్ క్యాంపస్లో అమ్మడం అనేది మా మాకున్న ఇన్స్ట్రక్షన్, అమ్మకూడదని. వాళ్ళు దాన్ని ఆ విధంగా చేయకుండా వేరే బయట పెట్టి అమ్మడం అమ్ముతున్నారు, అది కూడా తప్పే. స్కూలు స్టేషనరీ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, బుక్ షాప్ లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో మాత్రమే అమ్మాలి. మరి ఎటువంటి ఇంట్లో కూడా నాథరైజ్డ్గా అధికారికంగా ఎలాంటి వాళ్ళకు లైసెన్స్ లేకుండా ఒక ఇంట్లో పెట్టి అమ్మడం కూడా పూర్తిగా అది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధము. మరి మేడం గారు కూడా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పింది కాబట్టి, డీటెయిల్గా రిపోర్ట్ పెట్టడం పెట్టమని చెప్పింది కాబట్టి నేను రెండు స్కూళ్ళ మీద కూడా చైతన్య, నారాయణ రెండు స్కూళ్ళ మీద కూడా డీటెయిల్గా రిపోర్ట్ పెడతాము. దీనికి భారీగా పెనాల్టీ కానీ లేకపోతే అవసరమైతే ఈటీఆర్ రద్దు కూడా మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. మేడం వాళ్ళు ఒక ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నామని మాకు ఒక కాపీ వేయడం జరిగింది. మా తాండూరు మున్సిపాలిటీ వాళ్ళు ఇరవై ఒకటి తారీఖు జూన్ ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు నాడు తాండూరు మున్సిపాలిటీకి వెళ్ళి ట్రేడ్ లైసెన్స్ ఉన్నట్టు మాకు అప్లికేషన్ చేయడం జరిగింది, మాకు మళ్ళీ రిలీజ్ చేయమని. అది మనం సీజ్ ఇరవై ఐదు తారీఖు చేసినాము. మరి అప్పుడు ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఆ రోజు మాకు అందలేదని చెప్పడం జరిగింది. అది ట్రేడ్ లైసెన్స్ అనేది మరి ఆ హౌస్ నెంబర్ ఫోర్ డాష్ మీద ఉన్నట్టుంది. అది ఎంక్వైరీ చేస్తాం డీటెయిల్గా. ఎంక్వైరీ చేసి మనము DO గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకవేళ అది జెన్యున్గా ఉంటే దాని మీద ఫర్దర్ ప్రొసీడ్ అవుతాం. ఒక లైసెన్స్ మేము తీసుకున్నాం ఇరవై ఒకటి రోజు అని చెప్పేసి మాకు ఒక కాపీ సబ్మిట్ చేయడం జరిగింది వాళ్ళు మొన్న.
అంటే పాఠశాల వాళ్ళు తీసుకున్నారా సార్?
అది విద్యాంజలి అనే పేరు మీద ఉన్నట్టుంది. అది మొత్తం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్కూళ్ళు ఉన్నాయి. అందులో అందులో తాండూరు మున్సిపాలిటీలో కూడా ఆ డోర్ నెంబర్ మీద ఉంది పర్మిషన్ తాండూరు మున్సిపాలిటీకి ఇచ్చినట్టు ఆన్లైన్ ట్రేడ్ లైసెన్స్ అని స్టేషనరీ కోసం అని. దాన్ని ఇంకా మేము పర్సూ చేయలేదు. డీటెయిల్గా డెప్త్ ఎంక్వైరీ చేసి ఒక జెన్యున్గా ఉంటే ఫర్దర్ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పినాము. అప్పుడే ఓపెన్ చేయమని చెప్పినాము. మళ్ళీ పంచనామా అందరి సమక్షంలో పంచనామా చేసి మాకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో వీళ్ళు వీళ్ళ సమక్షంలో పిలిపించి అది ఒక జెన్యున్ అయితే పై అధికారులు ఏ విధంగా ప్రొసీడ్ కామంటే ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం.
ఈ కార్పొరేట్ స్కూళ్ళ పైన మీ చర్యలు తదు ఇప్పుడు తదుపరి చర్యలు ఏంటి నెక్స్ట్?
అదే మా పరిధిలో ఉన్నంత వరకు రిపోర్ట్స్ అయితే పంపిస్తాం మేము ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా. మరి ఫర్దర్ ఉన్నత హయ్యర్ అథారిటీ ఏం ఏ విధంగా ప్రొసీడ్ కామంటే ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం.
సార్ ఒక
ఇప్పుడు రేట్స్ అనేది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే రేట్స్ అనేది మేము మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి స్కూల్ స్టేషనరీ కానివ్వండి, యూనిఫామ్స్, టైలు, బెల్టులు, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అమ్మొద్దు. ఆ విధంగా అమ్మితే స్కూల్ మీద యాక్షన్ మాకున్న ఇన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్.
రేట్స్ నమ్ముకోవచ్చు.
అది మా అంటే రేట్స్ అనేది ఎంఆర్పి రేట్ కంటే మొత్తం మళ్ళీ కన్జ్యూమర్ ఫోరం కంప్లైంట్ ఇవ్వాలి పేరెంట్స్. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు మనము దాని మీద ఎంఆర్పి రేట్ ఎంత అయితే ఉందో దానికంటే ఎక్కువ ఎక్కువ అమ్ముతున్నారు అంటారు అంటే అది మన కన్జ్యూమర్ ఫోరం కంప్లైంట్ ఇవ్వాలి. ఎవరికైనా డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, కన్జ్యూమర్ ఫోరం కూడా ఇవ్వచ్చు. క్లియర్ గైడ్ లైన్స్ ఏమంటే స్కూల్ క్యాంపస్లో స్కూల్ ఎలాంటి బుక్స్ అనేది అమ్మొద్దు అని మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్కి వెళ్ళి. సరే, మళ్ళీ బయట అమ్ముకోవచ్చు అంటే బయట కూడా అమ్మొద్దు. లైసెన్స్ ఉన్న షాప్లో అమ్మితే మాకు ఆబ్జెక్షన్ లేదు,
తాండూరులో ఉన్న బుక్ సెంటర్లు మొత్తం లైసెన్స్ ఉన్నాయి సార్.
అంతే కదా ఉన్నాయి. ఆంధ్ర మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు లైసెన్స్ అది, ఎందుకంటే లైసెన్స్ మేము ఇయ్యం కదా, అది షాప్స్ అనేది మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
అట్లా లేవని ఇస్తే మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ అండి.
మీరు ఎన్ని చెప్పినా కానీ కూడా పదే పదే ఇదే జరుగుతుంది.
అండి అన్ని స్కూల్ అంటే ఏం లేవండి. ఇప్పుడు ఈ రెండు స్కూళ్ళ మీద వస్తున్నాయి కంప్లైంట్లు ఎక్కువ, నారాయణ చైతన్య మీద. తప్పకుండా అదే విషయం మేము డీటెయిల్గా రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది. తప్పకుండా యాక్షన్కి రికమెండ్ చేస్తాం వీళ్ళకి.
అధికారుల కనసాగి తెలిసే ఇట్లా జరుగుతుందని కూడా అంటున్నాను సార్ దీనిపైన.
ఇప్పుడు తెలిసి ఇప్పుడు బుక్స్ తెలిసి అంటే మాకు ఇప్పుడు బుక్స్ ఎక్కడ, ఇప్పుడు బుక్స్ అనేది అన్ని స్కూల్లో అయితే తాండూరులో నలభై ఐదు స్కూళ్ళు ఉన్నాయి. నలభై ఐదు స్కూళ్ళకి లేని సమస్య రెండు స్కూళ్ళకి ఎందుకు వస్తుంది ఇప్పుడు? అంటే వీళ్ళిద్ద వీళ్ళిద్దరే అమ్ముతలేరు బుక్ షాప్లల్లో, మిగతా వాళ్ళందరూ ఎవరి బుక్ షాప్స్లో వాళ్ళు ఇప్పటి నుంచి అమ్ముతున్నారు. కాబట్టి తోడు అది పూర్తిగా తప్పు అలిగేషన్ అది. ఎందుకంటే మేము ఎంత ఎక్కడగానే స్కూల్ క్యాంపస్లో అంటే ఇమ్మీడియట్గా మేము స్కూల్ మొత్తం సీజ్ చేస్తున్నాము.
సార్, మీరు సీజ్ చేసినా కానీ వాళ్ళు డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నారని చెప్పేసి చైతన్య స్కూల్ మీద అభియోగాలు ఉన్నాయి.
దానికి మరి గైడ్ లైన్స్ ఎట్లా ఉన్నాయి? మా ఇప్పుడు అది మా పరిధిలో లేని ప్రశ్న. ఇప్పుడు డోర్ డోర్ డెలివరీ చేస్తారు, లేకుంటే బుక్ షాప్లో పెట్టి అమ్ముతున్నారు, రేట్ ఎక్కువ పెడుతున్నారు అంటే దానికి మళ్ళీ వేరే వేరే ప్రొసీడ్ కావాలి. మాకున్న పరిధిలో మేము పనిచేస్తాం, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఉన్న పరిధిలో మేము పనిచేస్తాం.
ఇది మళ్ళీ రిపీట్ కాకుండా
తప్పకుండా అదే ఇప్పుడు వీళ్ళకి భారీగా పెనాల్టీ ఏమని రికమెండ్ చేస్తున్నాము. ఇంకోసారి అవసరమైతే ఈటీఆర్ రికమెండ్ చేస్తాం. ఇంకోసారి రిపీట్ అయితే కంపల్సరీ స్కూల్ సీజ్ చేస్తాం, స్కూల్ సీజ్ చేస్తాం.
పెనాల్టీ మాత్రమే.
మరి ఇక నోటీస్ ఇచ్చి స్కూల్ సీజ్ చేస్తాం. మరి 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 అవి అవే తప్పులు రిపీట్ అయితే ఫర్దర్ యాక్షన్ సీరియస్గా ఉంటుంది.